చిలుకూరు బాలస్వామి ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి. ఆయన మీద దాడి చేసినందుకు ప్రభుత్వం చాలా సీరియస్ అయింది. ప్రధాన ప్రతిపక్షాలు వీళ్ళంతా కేటీఆర్ కానీ, అటు ఏపీలో చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇలా ప్రతి ఒక్కరూ ఆయనకి సానుభూతి తెలిపారు. ఎందుకు ఇలా జరిగింది, అసలు ఏం జరిగింది, అతను ఎవరు, ఎందుకు దాడి చేశారు అంటూ జరిగింది. ఎందుకంటే మనం వెళ్ళేది గుడికి దండం పెట్టుకోవడానికి, మనం చేసేది భక్తులకి మనం ఇలా చెప్తూ ఉంటాం, ఇలా వెళ్ళండి, ఇలా దర్శనం చేసుకోండి అని చెప్తూ ఉంటాం. అంత మాత్రాన మీరు ఇలా దాడులు చేశారు, అతను ఇది ప్రధాన అర్చకుడి మీద చేయడం ఇదివరకు మనం ఒకసారి చూసాం, ఏపీలో ఇలా పూజారుల మీద దాడి జరగడం ఇది చాలా సీరియస్ అయింది. కాబట్టి ఇలాంటి దాడులు చేయకండి. ప్రతి ఒక్కరూ దర్శనానికి వెళ్ళరండి. ఏదైనా ఉంటే స్వామివారి మీద భక్తితో వెళ్ళాలి తప్ప మీరు వేరే విధంగా వెళ్ళి ఇలాగ పంతులు గారి మీద దాడులు చేయడం కరెక్ట్ కాదంటున్నారు ప్రతి ఒక్కరు. కాబట్టి ఇలాంటి దాడులు చేయొద్దు. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మనం రంగరాజన్ గారు అనేటి వారు ప్రధాన అర్చకులు కాబట్టి ఆయన ఎన్నో పూజలు చేస్తుంటారు, ఆయన అన్నీ చెప్తూ ఉంటారు, ఇలా లైన్లో రండి, కళ్ళు మూసుకోకుండా స్వామివారిని చూడండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని గౌరవించాలి. గౌరవించడం వల్ల మన స్వామివారికి దర్శనం అవుతుంది. ఏదన్నా తెలియకపోతే ప్రధాన అర్చకులు వాళ్ళు కాకపోతే పక్కనున్న పంతులు గారిని, వాళ్ళని, అక్కడికి వచ్చిన జనాన్ని కూడా మీరు అడిగితే మీకు అక్కడ ఉన్న విశేషాలు చెప్తారు. కాబట్టి ఇలాంటి దాడులు ఖండిస్తున్నాం. కాబట్టి ఏదన్నా సరే మాట్లాడుకొని మీరు ఏదన్నా ఉంటే మాట్లాడాలి తప్ప ఇలాంటి దాడులు చేయడం సరికాదు. చూస్తూనే ఉండండి Suresh Rednam YouTube channel.